నమస్తే, welcome to Star9 News.
Janasena party అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pwankalyan జన్మదిన వేడుకలను కోట మండలం జనసేన నాయకులు ఘనంగా నిర్వహించారు. మంగళవారం కోట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు జనసేన అధ్యక్షులు దామవరపు బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జనసేన నాయకులు జన్మదిన కేక్ను కట్ చేసి సంబరాలు చేశారు. అనంతరం హాస్పిటల్లోని రోగులకు పండ్లు, పాలు, బ్రెడ్లు అందజేశారు. ఈ సందర్భంగా బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పనిచేసే pwankalyan జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం pwankalyan కలయికతో 5.5 కోట్ల ఆంధ్రుల జీవితాల్లో వెలుగులు వచ్చాయన్నారు. ప్రజల సంక్షేమం కొరకు, రాష్ట్రాభివృద్ధి కొరకు pwankalyan అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. ఆయన బాటలోని మండల అభివృద్ధికి, పార్టీ బలోపేతానికి కృషి చేయాలని జన సైనికులకు జనసేన అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మధు, రాము, ఎన్ సురేష్, జగదీష్, కిషోర్, శశి, గురు, రౌతు శివకుమార్, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
నా దాంట్లో కొట్టినా.
రామపడ చూడనా.
మా అభిమాని హీరో, janasena party అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గౌరవనీయులు మన్యం శ్రీ కొణిదెల pwankalyan గారి జన్మదినం ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఆయన అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, అదేవిధంగా మెగా కుటుంబ అభిమానులు కానీ ఒక పండగలా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. దీనిలో భాగంగా ఈరోజు 11 గంటలకి గూడూరులోని టవర్ క్లాక్ దగ్గర మా జిల్లా ఉపాధ్యక్షుడు తీగల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమం, పలు రకాల సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దీనికి చీఫ్ గెస్ట్గా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కష్టాలు తీర్చే ప్రజానాయకుడిగా పేరు పొందిన శాసనసభ్యులు డాక్టర్ పాతు సునీల్ కుమార్ గారు కూడా విచ్చేస్తున్నారు. దీనిలో భాగంగానే ఈరోజు కోట మండలంలోని janasena party తరఫున కోట గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఈ జన్మదిన వేడుకలను జరుపుకోవాలని నిర్ణయించుకుని పేషెంట్ల మధ్య ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. పేషెంట్లకి బ్రెడ్, పాలు, పండ్లు, అలాగే కొన్ని రకాల స్వీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కేక్ కటింగ్ చేసాము. హాస్పిటల్ ఆవరణం అంతా కూడా పలు రకాల చెట్లు, నీడనిచ్చే చెట్లు కూడా వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన డాక్టర్ డిపిరావు గారికి కోట మండల janasena party తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సారు ఈ మధ్యకాలంలోనే హాస్పిటల్కి మెడికల్ ఆఫీసర్గా ఫుల్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే మా జనసేన గ్రౌండ్ కూడా పార్టీ తరఫున సార్కి సేవలు కట్టి అభినందనలు తెలియజేసాము. పవన్ కళ్యాణ్ గారు 2014లో పార్టీ పెట్టి ఎన్నో రకాల ఒడిదుడుకులు, అవమానాలు, ఓటములు చవిచూసి ఎక్కడ కూడా వెనుదిరగకుండా నిత్యం ప్రజల్లో ఉండి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లోనే ఒక ప్రత్యేకమైన ముద్ర వేసి ఈరోజు డిప్యూటీ సీఎంగా ప్రజలకు సేవలు అందిస్తున్నాడు. ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
అభిమాన హీరో, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అందరికీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ అభిమానించే హీరో అయిన గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడున్న జనసేన నాయకులు మరియు పవన్ కళ్యాణ్ అభిమానులు లాస్ట్ ఇయర్ నుంచి ప్రతిసారి ఇక్కడికి వచ్చి పేద ప్రజలకి, ఇక్కడున్న పేషెంట్లకి బ్రెడ్ ఇవన్నీ అందించడం జరుగుతుంది. లాస్ట్ టైం కూడా కేక్ కటింగ్ అన్నీ చేశారు. ఈసారి ఇంకా మొక్కలు నాటడం, ఇంకా కొత్తగా అన్నీ చేయడం బాగా నచ్చింది. ప్లస్ మెయిన్ మీ అందరికీ నేను.